టీనేజ్ గర్ల్కి కాటన్ని ప్యూర్ కాటన్ అనమాట. మనము టాప్ అనేది ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. నేను లైనింగ్ అనేది యూస్ చేయట్లేదు, నేను క్వాలిటీ అనే టాప్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి డిజైన్ వచ్చింది, అది మనము రిమూవ్ చేసేయాలి. రిమూవ్ చేసిన తర్వాత నేను స్టిచ్చెస్ చూపిస్తున్నాను కదా, అవి రిమూవ్ అయిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి నాకు టూ పాయింట్ టూ మీటర్స్ అనమాట. టాపు, బాటము అండ్ దుప్పటా కూడా వచ్చింది, కాటన్ అనమాట. ఇది త్రీ పీస్ సెట్ అనమాట. త్రిబుల్ సిక్స్కి వచ్చింది, ఎయిట్ ఫిఫ్టీ అయితే. ఇట్లాగా ఎక్కువ రేటుది మనము పేర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు మనకి వేర్ చేసుకోవడానికి బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. అండ్ నేనైతే బయట తీసుకున్నాను, ఆన్లైన్ అయితే కాదు. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఫుల్గా ఓపెన్ చేసి డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి నా మెజర్మెంట్స్ అనమాట. ఇది నా టాప్ అనమాట. సో నేను డబుల్ ఫోల్డింగ్ అనేది చేసిన తర్వాత మళ్ళీ మనకి బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా కావాలి కాబట్టి మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక జాయింట్, టూ ఓపెన్స్ మన ఎదురుగా ఉంటాయి అన్నమాట. జాయింట్ అనేది మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చెస్ కోసము మనము మార్క్ చేసేసుకోవాలి. ఇవి మనకు వేస్ట్ ఏమైనా ఉంటే కటింగ్లోకి వెళ్ళిపోతుంది. సో మీకు వేస్ట్ ఏమైనా ఉంటే ముందుగా కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత పొడవు పద్నాలుగు ఇంచులు తీసుకోండి. దానికి ఎక్స్ట్రా మనకి హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి, అది స్టిచ్చెస్ కోసం అన్నమాట. సో ఈ విధంగా స్టిచ్చెస్ కోసం మార్క్ చేసుకున్న తర్వాత మనము కింద కూడా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము షోల్డర్ అనేది మనము షోల్డర్ విత్ అనేది మనము మార్క్ చేసుకుందాము. ఈ షోల్డర్స్ అనేవి టీనేజ్ గర్ల్స్కి ఎవరికైనా సరిపోతుంది. సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నాను నేనైతే. ఇంకా అంతకంటే తక్కువగా కావాలి అనుకుంటే ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు. మనము నెక్ అయితే ఎంత పెట్టామో ఆర్మ్ రౌండ్ కూడా అంతే పెట్టుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ అనేది పెడుతున్నాను నేను. ఇదే విధంగా మనము చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, ఖర్చుల కోసం ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. నాకైతే ఖర్చుల కోసం అది క్లాత్ లేదు, నేనైతే జాయింట్ చేసుకుంటాను. సో ఈ జాయింటింగ్ ఎట్లా చేసుకోవాలి అనేది స్టిచ్చింగ్ వీడియోలో చెప్తానులేండి. మనము ఈ విధంగా మనము చెస్ట్ లూజ్ అనేది ఎయిట్ ఎనిమిదిన్నర ఇంచులు తీసుకుని మనము దానికి ఎక్స్ట్రా మనము క్లాత్ అనేది మనము ఖర్చుల కోసం టూ ఇంచెస్ అనేది తీసుకోవాలి. నాకు వన్ ఇంచ్ వరకే చాయిస్ ఉంది. సో ఇంకొక వన్ ఇంచ్కి నేను జాయింట్స్ అనేవి చేసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ అనేది మనము ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోండి. నార్మల్గా మనకి దీనికైతే మెజర్మెంట్స్ ఉండవు. నెక్ డీప్ వచ్చేసి మూడున్నర ఇంచులు, బ్రాడ్గా కావాలి అనుకుంటే మూడున్నర ఇంచులు, లేదు మామూలుగా నార్మల్గా కావాలి అనుకుంటే రెండున్నర ఇంచులు తీసుకోండి. డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము ఒక ఒక షేప్ అనేది డ్రా చేసుకోవడానికి ఎల్ షేప్ అనేది ఇచ్చి ఎల్ షేప్లో రౌండ్ షేప్ అనేది తీసుకోండి. నేను ఫ్రంట్ కూడా రౌండ్ షేప్ వేస్తున్నాను, బ్యాక్ కూడా రౌండ్ షేప్ వేస్తున్నాను. సో నేను వీడియోలో చూపించాను కదా, వన్ ఇంచ్ అనేది ఈ చివరన మార్క్ చేసుకుని క్రాస్ అనేది కలిపేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే క్రాస్ అనేది లైన్లో కలుపుకోవాలి. అక్కడ క్రాస్ తీసుకోవడం వల్ల పైన మనకి ఏమవుతుంది అంటే ఎత్తి పొడిచినట్టు ఉండదన్నమాట, హెవీగా ఉండదు, చక్కగా ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్ అనేది కట్ చేయొద్దండి, పైన వేస్ట్ అనేది కట్ చేసుకొని క్రాస్ అనేది కింద కట్ చేసుకోండి. తర్వాత ఆరం అనేది కట్ చేసుకోండి. బ్యాక్ ఫ్రంట్ కూడా మనము రౌండ్ షేప్ తీసుకోవాలి కాబట్టి మనము మీకు నచ్చిన డిజైన్ అయితే తీసుకోండి. ఇక్కడ ఐదున్నర ఇంచులు అనేది తీసుకున్నాం కదా, అక్కడ కట్ పెట్టుకోండి. కింద కూడా మనము మనకి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ టూ పీసెస్ జాయింట్ కింద ఉంటుంది కదా, అక్కడ మనము ఓపెన్ చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ డ్రా చేసుకోవాలి. Six inches back round deep అనమాట. మనం ముందు తీసుకున్నదైతే ఐదున్నర ఇంచులు, అది ఫ్రంట్ రౌండ్ అనమాట. ఫ్రంట్ నేను డీప్ అనే పెట్టానండి, బాగుంటుంది. చక్కగా మనం వేర్ చేసుకున్నప్పుడు కాటన్ కదా, చాలా బాగుంటుంది. చక్కగా ఇలాంటి వాటికి మనము డీప్ అనేది ఎక్కువగా ఇచ్చుకుంటేనే బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ఫ్రంట్ షేప్లో ఫ్రంట్ పార్ట్లో ఖచ్చితంగా తీసుకోండి. డిజైన్ అనేది మీకు నచ్చిన షేప్లో తీసుకోండి. నేనైతే రౌండ్ అనేది తీసుకున్నాను. అండ్ మీకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్ పార్ట్లు తీసుకుంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఖచ్చితంగా మార్క్స్ అనేది పెట్టుకోండి. మెజర్మెంట్స్లో తెలిసిపోతాయిలే, కానీ మనం మార్క్స్ అనేవి పెట్టుకుంటే ఫ్రంట్ది బ్యాక్ది బ్యాక్ది ఫ్రంట్కి రాకుండా మనకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. So front part neck cut చేసేసాను, బ్యాక్ పార్ట్ నెక్ కూడా కట్ చేసేసాను. మనకి పైన బోటం అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కింద మనకి ప్రిల్స్ వచ్చి కింద బోటము పక్కన కట్స్ వస్తాయి అన్నమాట. సో ఈ విధంగా నేను ఏ విధంగా కట్ చేయాలో కింద బోటమ్ని చూపిస్తాను, చూసేయండి. మిగిలిన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోండి. మిగిలిన క్లాత్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకి ఎంత పొడవు, మీరు ఎంత పొడవు ఉంటే అంత పొడవు, దానికి మనము చిన్నగా గోరించి ఫోల్డింగ్ చేసుకోవాలి కాబట్టి మనం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకోండి. నీట్గా ఫోల్డింగ్ చేసుకోండి, హెచ్చు తగ్గులు అనేది ఏమీ లేకుండా చూసుకోవాలి. సో నేను పొడవు పెడుతున్నాను అన్నమాట, నా పొడవు అనేది నేను పెడుతున్నాను. మీకు ఎంత పొడవు కావాలనుకుంటే ఎంత పొడవు తీసుకోండి. నా పొడవు అయితే థర్టీ ఇంచెస్ తీసుకున్నాను. అంటే నాకు twenty nine inch twenty nine inches మాత్రమే, దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకుని నేను థర్టీ ఇంచెస్ తీసుకున్నాను. ఇలాగే తీసుకోవాలి మీరు కూడా. ఇక్కడ ప్రిల్స్ వస్తాయి బ్యాక్ పార్ట్కి అండ్ ఫ్రంట్ పార్ట్ కూడా, పక్కనే సైడ్స్ కట్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుందండి top, cotton top and wear చేసుకుంటే స్టైలిష్గా ఉంటుంది. ఇట్లాంటి టాప్స్ అనేవి చక్కగా మనం వేర్ చేసుకుంటే చాలా బాగుంటాయి కాబట్టి చక్కగా టాప్స్ అనేవి ఐడియాతో కట్ చేసుకుంటే చక్కగా స్టైలిష్గా ఉంటుంది, రెడీమేడ్ డ్రెస్సెస్ లాగా. ఖచ్చితంగా ట్రై చేయండి ఈ కటింగ్ అనేది. ఒకసారి మీకు పైన నేను డిస్ప్లేలో ఇస్తానులేండి, నేను ఎట్లాంటి మోడల్ కడుతున్నాను, స్టిచ్చింగ్ కట్ చేశాను. సో ఇలా ప్రిల్స్ వస్తాయి అన్నమాట. పైన మనకి బాటమ్ పైన టాప్ వస్తుంది. సో ఈ విధంగా వస్తుందన్నమాట. చక్కగా చాలా బాగుంటుందండి టాప్ అనేది. కింద పటియాలా ప్యాంట్ అనేది నేను స్టిచ్చింగ్ చేసాను ఆల్రెడీ. అది మీరు కావాలి అనుకుంటే స్టిచ్చింగ్ వీడియో పెట్ట పెడతాను. ఇంకొక టాప్ ఉంది. ఇప్పుడు మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి. ఈ క్లాత్లో మనము మీకు ఎల్బో హ్యాండ్స్ కావాలంటే ఎల్బో హ్యాండ్స్, లేదా నార్మల్ షార్ట్ హ్యాండ్స్ కావాలనుకుంటే షార్ట్ హ్యాండ్స్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిగిలిన క్లాత్లో ఎల్బో హ్యాండ్సే పెట్టుకోవాలనుకుంటున్నాను. క్లాత్ అనేది జాయిన్ చేసుకుంటాను. లేదు అనుకుంటే నేను షార్ట్ హ్యాండ్స్ అనే పెట్టుకుంటాను, అది నా ఆప్షనల్ కాబట్టి నేను మీకు ముందు కటింగ్లో నేను షార్ట్ హ్యాండ్స్ అనేవి చూపిస్తాను. షార్ట్ హ్యాండ్స్ అనేవి సకానికి ఫోల్డింగ్ చేసి డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. మనము నార్మల్గా హ్యాండ్స్ ఎట్లా తీసుకుంటామో బ్లౌజెస్కి నార్మల్ డ్రెస్సెస్కి ఎట్లా అయితే తీసుకుంటామో అదేవిధంగా ఆర్ఎం లూజ్ని బట్టి మనము తీసుకున్న ఖర్చులను బట్టి మనము తీసుకోవాలి. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని టెన్ ఇంచెస్ వరకు విడుతుండాలి. ఎనిమిదిన్నర వరకు మనకి ఎనిమిదిన్నర వరకు మనము తీసుకున్నాం కదా ఆర్ఎం లూజు, దానికి చెస్ట్ లూజు మనము టూ ఇంచెస్ తీసుకుంటామని చెప్పాను కదా. సో పది ఇంచుల వరకు ఉండేలాగా చూసుకోండి, పొడవు ఎనిమిది ఇంచులు ఉండేలాగా చూసుకోండి. లేదా మీకు షార్ట్ కావాలనుకుంటే ఇంకా షార్ట్గా తీసుకోవచ్చు. ఒక టూ ఇంచెస్ అనేది స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా మార్క్ చేసుకుని ఈ కింద డౌను మూడు ఇంచుల వరకు తీసుకోండి. ఈ మూడు ఇంచుల పాయింట్ మనం స్ట్రైట్గా టూ ఇంచెస్ వరకు తీసుకున్నాం కదా, అక్కడి నుంచి కరువు స్టార్ట్ చేసి ఈ త్రీ ఇంచెస్ డౌన్లో కలిపేసుకోవాలి. ఈ విధంగా మనము హ్యాండ్ అనేది డ్రా చేసుకోవాలి. మీకు ఎంతైతే లూజ్ ఉంటుందో హ్యాండ్ లూజ్ అంత పెట్టేసుకుని దాన్ని ఖర్చులు యాడ్ చేసుకోవడమే. ఈ విధంగా మనము హ్యాండ్ అనేది కట్ చేసుకోవాలి. అయిపోయిందండి వీడియో. మనము స్టిచ్చింగ్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా కటింగ్ వీడియో మీకు నచ్చితే, మీకు అర్థమైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.